కష్టం టైంలో అది అలాగే చేస్తుంది, ఆగపట్టి చేస్తుంది.
హ్మ్.
కష్టం అయిపోయింది ఆంధ్రాకి అలాగే కూలి అవుతుంది అలాగే చెప్పినాను వచ్చినాను. అలా కూలి చేస్తుంది, బాబుకే చదువు ఎప్పుడెప్పుడు పళ్ళకండి డబ్బు అవుతుంది, పళ్ళకండి అది డబ్బులు లేదు అయితే సీడీ కోరిక అది కూలికి వెళ్తుంది, కొంతది 6 కేజీ కేజీ అలాగే.
ఓహ్!
ఇది ఎప్పుడు అది వర్ష టైంలో, అది డుక్కి టైంలో గట్ట పన్నికి వాళ్ళకి టైం అది గడ్డి తీస్తుంది.
ఓ హ్మ్. హ్మ్.
ఆ టైంలో మొత్తం అది చింతపండు అది చచ్చిపోయింది. ఏది ఆలుగడ్డ అది అది కూలికి కూలి పని కొంత పని కూలి అది రోడ్డ కూటుది యూల్ది యూల్ది చెప్తుంది అది కర్ర పని అది అక్కడే అది టైంలో అది జాయిన్ చేసి
హ్మ్. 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 Welcome back to our channel. Me Chinnababu tribal vlogs. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. ఈరోజు వేరే గిరిజన గ్రామానికి వెళ్తున్నామండి. ఆ గిరిజన గ్రామం చాలా కొండ పైన ఉన్నది. ఎక్కడ సరుకులు తెచ్చుకోవాలని వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళ జీవన విధానం ఎలాగుందో ఒకసారి మనం మెల్లగా తెలుసుకుందాం. మరెందుకు ఆలస్యం, వీడియోకి వెళ్ళిపోదాం అండి. ఇది రామన్నగూడ అండి. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండలం రామన్నగూడ అండి. ఇదిగోండి ఈ ఇంట్లో వీళ్ళు గిరిజనులు అంటే tribals చూడండి. ఇలాంటి ఇంట్లో జీవిస్తుండే ఇల్లు చూడండి ఎలాగుంది. వీళ్ళిద్దరేనండి. పొయ్యి, కట్టెలు. ఇదిగోండి. నాన్న పేరు ఏం పేరు?
జునా
జోనాస్. అమ్మ మీ పేరు?
రాములు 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 మధ్య
రాములు. మీరు భర్త భార్యలు అన్నమాట. అండి ఇలాంటి వైఫ్ అండ్ హస్బెండ్ అండి. వీళ్ళు నాన్న ఇక్కడే ఉండాలా? ఎక్కడి నుంచి వచ్చారా?
అక్కడ ఉంది, అక్కడ అది గుమ్మ పక్క
ఇక్కడే ఉన్నారు ముందు నుంచి. మీ ఊరు ఏ ఊరు? గుమ్మ. గుమ్మ పక్కన ఏ ఊరు?
డప్ప అది
డప్ప. ఆ డప్ప నుంచి ఇక్కడికి వచ్చేసారా?
అక్కడ కూర్చో.
ఎప్పుడు వచ్చారు నాన్న ఇక్కడికి?
అది 10 లక్షలు అవుతుంది.
10-15 సంవత్సరాలు అవుతుంది.
15.
15 సంవత్సరాలు అయినా వీళ్ళు ఇక్కడికి వచ్చేసారు. ఏమొచ్చేసారు ఇక్కడికి?
అది అది పాలు దుంతుది పొలంకి, అక్కడే తక్కువ అది పొలంకి దాన్ని వచ్చుకాను.
ఓహ్! ఓహ్! అదండి.
అక్కడ నాన్న అది తమ్ముడు ఉంది, నేను అక్కడ వచ్చినాను.
హుహు. ఓకే.
అది
అంటే అక్కడ పనులేం లేవు. నాన్న, తమ్ముడు అక్కడ ఉన్నారటండి.
అది
వలస వచ్చేసారు. అంటే ఇక్కడ పాలుకి దున్నుతారు. పాలు అంటే కౌలుకండి. రైతుల భూమి అనమాట. వీళ్ళు దున్నుతారటండి. దున్ని బ్రతుకుతున్నారు. అదే కదా నాన్న?
అది అది
హ్మ్. ఇంకా కొండ పంటలు ఏమైనా పండుతాయా మీకు?
కొండ పని కొద్దిగా ఉంది కానీ అది చేస్తుంది.
ఏటది?
అది రాయి గొప్ప ఉంది.
ఆ! రాయి ఎక్కువ ఉండడం వల్ల.
రొక్క ఇప్పుడు కూలికి అది
అక్కడ ఏం పండిస్తారు? కొండపైన సొంత భూమి ఉంది కదా! దాని మీద ఏం పండిస్తారు?
దానికి
హుహు. అక్కడ జీడి పండిస్తారా? ఏమేస్తారు?
ఏట లేదు, ఏట లేదు బంద్
హ్మ్. భూమి అయితే ఉంది కానీ ఏం పండదు. అదండి ఇక్కడికి వచ్చి కొండ మీద వీళ్ళ భూమి అనేది వీళ్ళకి సొంత భూమి ఒక ఎకరం ఉంటుందా?
ఎక్కడ అవుతుంది.
కొండ భూమి.
కొండ భూమి కొండ భూమి
కొండపైన. కొండపైన ఎకరా భూమి ఉంటుందట. కానీ దాని మీద ఏం పండదు. ఎందుకంటే రాయి ఉంది.
అది రాయి ఉంది.
పెద్ద
అది మొత్తం అది చింతపండు అది చచ్చిపోయింది.
ఓ, చింతపండు చెట్లు కూడా చనిపోయినాయా? చింత చెట్లు.
చచ్చిపోయింది. ఒడుస్తున్నాను కానీ మొత్తం అది చచ్చిపోయింది.
ఓ, అంటే చింత తోట చెయ్యాలనుకున్నారండి, చింత చెట్ల తోట.
ఎండ టైంలో.
ఇతను ఏం చేశారంటే ఉడిసారట ఆ కొండ మీద. అవి మొత్తము చనిపోయినాయి అన్నమాట. అవి పండలేదు, పెద్ద చెట్లు అవ్వలేదండి. అయితే ఈరోజు ఎక్కడికి వెళ్ళలేదు నాన్న మీరు పనికి?
పనికి వీళ్ళే ఎప్పుడు వర్షం కదా అది వీళ్ళే అది వీళ్ళదు.
వెళ్ళలే? ఓ, వర్షం ఉంది కాబట్టి ఏం పనికి వెళ్ళలేదు. లేకపోతే ఏం పనులు ఉంటాయి ఇక్కడ?
అది కూలికి కూలి పని, కొంత పని కూలి, అది రోడ్డ కూటిది, యూల్ది యూల్ది చెప్తుంది, అది కర్ర పని అలా వెళ్తుంది.
ఓ, రొడ్డ కొట్టడము, కొండ పని, కూలి పని, రైతు పని ఇవి ఉంటాయి అన్నమాట.
కూలి పని రోడ్డు అవుతుంది అవుతుంది.
అంటే రోజు ఉంటుందా పని? ఉంటుంది,
ఎప్పుడు అది వర్ష టైంలో సూటి ఉంటుంది, సూటి అది పాట పట్టణం సీది గొంగుపేట అలాగే కూలికి వస్తాను.
ఉండదు. సురిటి సురిటి అని సెలవు. ఓ, అంటే వీళ్ళు ఏంటంటే చుట్టుపక్కల గ్రామాలు సిగిది, గంగుపేట, కొన్ని కొన్ని విలేజ్లు, ఆ విలేజ్లకి ఏమంటే ఇతను పనికి వెళ్తారు.
అది పనికి
ఇక్కడంటే మరి దొరకదు. అయితే ఇక్కడికి వచ్చాక బాగుందా?
బాగుంది.
పిల్లలు ఉన్నారా మీకు? ఎంతమంది?
బాబుకే ఒక ఉంది, బాబు ఒడిశా ఉంది, అది చదువాకే.
ఓ,
ముగ్గురు ఉంది, ముగ్గురు బాబుకే అది చదువు.
ముగ్గురా?
నేనే
ముగ్గురు మగపిల్లలేనా? ఆడపిల్లలు లేరు.
ఆడపిల్ల పెళ్ళి అయిపోయింది బాబు.
ఓ, అంటే మొత్తం నలుగురు.
నలుగురు.
వీళ్ళకి నలుగురు సంతానం అండి. ముగ్గురు మగపిల్లలు, ఒక ఆడపిల్ల.
అది మ్యారేజ్ అయిపోయింది.
ఆడపిల్లకి పెళ్ళి అయిపోయింది. మ్యారేజ్ అయిపోయింది.
మ్యారేజ్ అయిపోయింది. వాళ్ళు కూలి బుట్టి అది మ్యారేజ్ చేసినాను.
ఓ, కూలీ నాలి చేసిన పెళ్లి చేశారు.
మ్యారేజ్ చేసిన
అయితే బాబులు అక్కడ ఉంటారు.
అక్కడ ఉంటుంది.
చదువుతున్నారా?
చదువు డిగ్రీ ఒడియా, ఒడియా ఇంగ్లీష్ అది
ఒరియా, ఒడియా, ఒడియా ఇంగ్లీష్ అని అంటే అక్కడ చదువుతున్నారు. ఎన్నో తరగతి చదువుతున్నారు తెలుసా?
తెలుసా, అది డిగ్రీ ఫైనల్ అయింది.
ఆహా, డిగ్రీకి. పోనీ మొత్తానికి కష్టపడి పిల్లల్ని చదివిస్తున్నావు.
చదివినాను. అది
మరి ఇక్కడేం తెలుగు ఏం చదివించలేదు?
అది అక్కడే అది టైంలో అది జాయిన్ చేసినాను.
ఓ, మొదట్లో అక్కడ జాయిన్ చేసిన కాబట్టి ఇక్కడ తేడాని కావద్దు ఇప్పుడు.
అది అది కష్టం అయిపోయింది.
అలా ఒరియా.
ఆంధ్రాకి వాళ్ళ కూలి అవుతుంది అలాగే చెప్పినాను, వచ్చినాను. అలా కూలి చేస్తుంది, బాబుకే చదువు వెళ్తుంది.
ఓ ఓ, కష్టపడడానికి ఆంధ్ర వచ్చావు. ఆంధ్ర వచ్చాడండి కష్టపడడానికి, ఇక్కడ బ్రతుకుతున్నారండి. అయితే ఇప్పుడు ఈ కూరగాయలు ఇవన్నీ మీరు పండిస్తారా వీటి మీద, కొండ మీద?
కొంతమంది ఏటలేదు.
మరి కూరగాయలు మీరు ఎక్కడికని తెస్తారు?
కూరకి అది కూలికి వెళ్తుంది, కొంతది 6 కేజీ కేజీ అలాగే.
ఓ, కూలికి వెళ్తే వచ్చిన పైసలతో మీరు అర కేజీ కేజీ కొంటారు, దూరం వెళ్తారు.
అది అది
కానీ ఇక్కడ కూరగాయలు రావు.
రాదు.
ఇక్కడ కూరగాయలు అంటే రావండి. ఇలాంటి చుట్టుపక్కల అంటే సీది మార్కెట్ ఉందండి. సీది వెళ్తారా లేకపోతే పర్లకిండి వెళ్తారా?
పాలకి ఎప్పుడెప్పుడు పాలకండి డబ్బు అవుతుంది, పాలకండి అది డబ్బులు లేదు అయితే సీడీ
ఓ, డబ్బులు ఎక్కువ ఉంటే పర్లకిండి వెళ్తావు.
అది సంతకే.
సంతకి వెళ్తావా? సంతకెళ్ళి ఏమేమి సరుకులు కొంటావు? అంతే
అది ఉల్లిపాయ, మిర్చి, టొమాటో అలా తీసుకొస్తాను.
తీసుకొస్తావు. ఇప్పుడు తిన్నావా?
తిన్నాను.
ఏం కూర?
ఏది ఆలుగడ్డ, అది టొమాటో.
ఆలుగడ్డ, టమాటీ అయిపోయిందా?
అది ఆలుగడ్డ అయిపోయింది సార్. చారు ఉంది.
అయిపోయింది.
జాయి.
అదండి.
అది జనం కూర అది.
జన్మ కూర. ఎప్పుడు మీ ఊరు వెళ్తారా?
ఎప్పుడెప్పుడు బాబు ఉంది కదా, అది చూసుకు వస్తాను.
ఈ మధ్యన వెళ్ళావా బాబు చూడడానికి?
బాబు ఉంది.
బాబు మంచి చదువుతున్నాడా?
చదువుతాను.
అదండి. అంటే వారంకో 10 రోజులకి వెళ్తావా లేక సంవత్సరానికి వెళ్తావా?
వారంకు 2 రోజులు, ఒక రోజు వెళ్తుంది.
ఆహా!
అలాగే.
ఒక రోజు అక్కడ ఉంటావు.
అది చూసుకు వస్తాను.
మీ ఇద్దరు వెళ్తారా, భర్త భార్యలు?
ఇద్దరు వెళ్తుంది. ఇద్దరు ఎప్పుడెప్పుడు ఇద్దరు వెళ్తుంది, ఎప్పుడెప్పుడు ఒక్కడే వెళ్తుంది.
ఇద్దరు వెళ్ళి వస్తారు. అంటే ఒక్కొక్కసారి మీరు ఒక్కలే వెళ్తారు.
బాబుకి బాగుంది బాప, అది కొద్దిగా రా వెళ్తే నేను ఒక్కడు ఉంటుంది.
ఆహా!
అక్కడ జ్వరం పొరం అయితే రెండు మంచి వెళ్తుంది.
రెండు మనిషి అంతా ఇద్దరు కలిసి వెళ్తారు.
అది
అదండి. వీళ్ళకి కొంచెం భాష ఎలాగ నేర్చుకుని, నీకు తెలుగు రాదు కదా, మరి ఎలాగొచ్చింది ఇప్పుడు?
అది అప్పుడెప్పుడు టైంలో, పాస్ట్ టైంలో అది ఊడియా, అది హిందీ తెలుసా? అది సహకారి అలాగే కూలి బుత్తికి అవుతుంది అలా చెప్పినాను. అది అలా చెప్పినాను, అలా రోజు చెప్పినాను, చేసినాను. అది జీవరత్నం వచ్చినాను, రాజబాబు వచ్చినాను, అది నారాయణ వచ్చినాను, ఇచ్చినాను.
సరే, ఇక్కడ మంచిగా ఉంది వచ్చిన తర్వాత.
మంచిది.
అయితే ఇక్కడ పనులు ఉంటాయి కదా, డబ్బులు ఎప్పుడప్పుడు ఇస్తారా సావుకారులు కానీ రైతులు కానీ?
కూలికి వెళ్తే ఇస్తుంది.
ఇచ్చేస్తారు. వారానికి ఇస్తారా, రోజు ఇచ్చేస్తారా?
ఇస్తుంది. ఆరు కూలికి వెళ్తే అయితే ఇస్తుంది డబ్బులు.
ఓహో! అంటే వారం రోజులు పనికి వెళ్ళిపోతే ఆ పని మొత్తం అయిపోతే అప్పుడు అన్నీ లెక్కేసి ఇస్తారనమాట.
అది అయిపోయింది లేకపోతే
అదండి. వీళ్ళకి వారం వారం రోజులు ఉంటాయి పని అనమాట.
అది
ఇవాళ వర్షం పడుతుంది ఉండిపోయినావు.
అది డుక్కి టైంలో గట్ట పన్నికే వాళ్ళకి టైము అది గడ్డి తీస్తుంది, ఆ టైంలో వెళ్తుంది.
ఓ దుక్కు దున్నేటప్పుడు, గడ్డి తీసేటప్పుడు గాబులు అంటారు. అలాగనమాట పనులు దొరుకుతున్నాయి ఇక్కడ. అక్కడ ఒరిస్సాలో మీకు ఉండదు, పనులు ఉండవు.
పండు.
అదండి, అక్కడ పనులు లేకపోవడంతో ఇక్కడికి వచ్చారండి. ఇక్కడికి వచ్చాక మాకు శుభ్రంగా ఉంది అని చెప్తున్నారండి. వీళ్ళు ఎప్పుడో నెలకు ఎప్పుడో ఒకవేళ వెళ్తే బాపానం మీరు రా అంటే ఈ నెల చూడడానికి, లేదనంటే వాళ్ళ ఆవిడ వీళ్ళు కలిసి వెళ్తూ ఉంటారని చెప్తున్నారండి. తెలుగు నేర్చుకున్నారండి. తెలుగు మీకు రాదు కానీ మంచిగా నేర్చుకున్నావు.
అది
మీ ఆవిడకి తెలుగు రాదు.
లేదు లేదు, నేనే కొద్దిగా అది సీడీ పనికి వస్తాను కదా, అది కొద్ది
రాదు. అలాగే మొత్తాన్ని మంచిగా మాట్లాడుతున్నావు, పర్వాలేదు.
అది సరే.
అది ఇదేనా మీ ఇల్లు?
అది సార్. అది
ఇదిగోండి, ఈ ఇంట్లోనమాట వీళ్ళు జీవిస్తున్నారని చెప్తున్నారండి. ఇదిగోండి, వంట చేసుకుంటారు, తింటారండి. ఇది గల ఆవిడండి ఈవిడ. ఇదేంటి నాన్న ఇవి?
అది గడ్డి.
గడ్డి ఎందుకు అంతే పొయ్యికా?
గడ్డి అది పోయకే పోయకే పోయకే. అది కోష్టం టైంలో అది అలాగే చేస్తుంది, ఆగపట్టి వేస్తుంది.
ఓ, అగ్గిపుల్లతో ముట్టేస్తారన్నట్టు వేసి.
అది
అదండి. అంటే పొయ్యికి వండుకోడానికి.
అది పొయ్యికే.
పొయ్యికి.
సార్, అది చేసినాను కదా, అది కొద్దిగా ఇచ్చినాను అది.
ఓ, ఇది చేసినోడు అంటే ఇది ఇల్లు అట నేసారటండి దీంతో పైకప్పు.
అది
ఈ పైకప్పు వేసినోడు అది మిగిలిందండి, మిగతాది ఉంచారండి ఇక్కడికి.
అది వచ్చింది.
అది ఉంచేటంటే పొయ్యి అనమాట ఎత్తిరించడానికండి, అంతే రాదండి. దాని మీద కర్రలేస్తారు ముందు మంట పెట్టడానికి ఫస్ట్ స్టార్టింగ్లోన దాంతో వెలిగించి తర్వాత కట్టెలటేసి వండుతారటండి. అంటే కట్టెలు రాదు కదా డైరెక్ట్గా, అది మంటలు వస్తుంది, ఆ మంట మీద కట్టెలు పెడతారు. సరేనా? అయితే మంచి గుండు. సరే అయితే thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియో కలుద్దాం.
సరే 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 సరే.
Bye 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 అమ్మా. బాయ్.